Hi friends, welcome to my channel. ఈరోజు నేను సొరకాయతో చట్నీ చేశాను. దాని ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి అది హీట్ అయ్యాక అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఒక కప్పు శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నాలుగైదు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుని అవి కూడా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని గరిటతో అటు ఇటు తిప్పుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం పొట్టు తీసిన పల్లీలు, ఫ్రై చేసుకున్న శనగపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో మనం ఫ్రై చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకుని ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని గరిటతో తిప్పుకుంటే మన సొరకాయ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఈ చట్నీ ఇడ్లీ దోశలోకే కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.